మీరు రీసెంట్‌గా బిగ్ బాస్ ఫేమ్ పల్లవి ప్రశాంత్ గారి కేసు డీల్ చేశారు. అసలు ఆ కేసు ఏంటి?
యాక్చువల్లీ ఆ కేసు ఏంటంటే చాందిని, ప్రశాంత్ గారు పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేశారని, ఆయన వల్లనే ప్రాపర్టీ డ్యామేజ్ అయిందనేది కేసు.
ఓకే.
ఆ కేసు పెట్టిన అంటే జూబ్లీ హిల్స్ పోలీసులు రిజిస్టర్ చేసిన నాలుగో రోజు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
అంటే ఆ కేసు ప్రకారం ఏంటంటే అంటే జనాలకు ఇప్పటికీ అందరికీ అర్థమై ఉండాలి. అప్పటికి బిగ్ బాస్లో ఉండి ఉన్న వ్యక్తి బయటకు వచ్చిన సందర్భంలో పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసింది అనడానికి ఆధారాలు అంటే మనం జనరల్ పబ్లిక్ కూడా అర్థమవుతుంది ఇప్పుడు.
అవును.
పబ్లిక్ ప్రాపర్టీని ఏమైనా డ్యామేజ్ చేశాడా, లేదా డ్యామేజ్ చేయని ప్రొవోక్ చేశాడా, ఫ్యాన్స్ని ఏమైనా రెచ్చగొట్టాడా, మీరు చేయండి అని చెప్పాడా, మీరు సంబరాలు చేసుకోండి అని కూడా చెప్పలేదు తను.
అవును.
బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన చుట్టూ పోలీస్ సెక్యూరిటీ ఉంది. వాళ్ళే తీసుకొచ్చారు, వాళ్ళే తీసుకెళ్లారు, వాళ్ళే ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చారు.
అవును.
మళ్ళీ వాళ్ళే ఎవరో కేసు బుక్ చేసి సుమోటోగా వాళ్ళే ఆ ప్రశాంతే దీనికి అంతటి కారణం అని చెప్పి వాళ్ళే కేసు బుక్ చేశారు, వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు. రాత్రి 2ంటికి వాళ్ళే ఆయన ఊరికి వెళ్ళి అరెస్ట్ చేశారు.
ఓకే. అసలు పల్లవి ప్రశాంత్ మిస్టేక్ అంటారా? లేదంటే ఫ్యాన్స్‌ది మిస్టేక్ అంటారా?
అంటే ఇక్కడ ఇద్దరిది మిస్టేక్ కాదు, పోలీసులది మిస్టేక్ అని నేను ఈ సందర్భంగా నేను చెప్తున్నా.
ఓకే. ఓకే.
ఎందుకంటే అక్కడ ఆ సెక్యూరిటీ కావచ్చు, అక్కడ ప్రజా భద్రత కావచ్చు, చేయాల్సినది పోలీసులు.
ఓకే.
ఇంకోటి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరైతే ఆయనకి ఆఫీసర్స్, అధికారులు, పోలీసు అధికారులు ఉన్నారో ఆయన ఈ ప్రశాంత్తో పాటు వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓకే.
నిజంగా బయట గొడవ జరుగుతుంది అన్నప్పుడు ఈయన ఎందుకు తీసుకెళ్ళాలి? వాళ్ళే తీసుకెళ్లారు, వాళ్ళే బయటకు తీసుకొచ్చారు.
అవును.
వెనక నుంచే తీసుకెళ్లారు, వెనక నుంచే పంపించారు.
అవును.
అంటే పంపించిన తర్వాత ఎవరో గొడవ చేసిన దానికి అంటే ఎవరు చేసిన అనేది ఇప్పటి వరకు వీడియో సాక్ష్యాధారాలు ఇప్పటివరకు లేవు.
అవును.
పూర్తిగా సాక్ష్యాలు వీడియో కావచ్చు, తిట్టినట్టు ప్రూఫ్స్ కావచ్చు, ఈవెన్ బస్సును ధ్వంసం చేసినట్టు ఎవరు ధ్వంసం చేశారో ప్రూఫ్స్ కావచ్చు, కోర్టులో కానీ వాళ్ళు ఇచ్చిన ఎఫ్ఐఆర్ రిమాండ్ రిపోర్ట్లో కానీ వాళ్ళు సబ్మిట్ చేయలేదు.
అవును.
అంటే ఎందుకు సబ్మిట్ చేయలేదు అనేది ఇప్పుడు జనాలు అర్థం చేసుకోవాలి.
అంటే అతను వెళ్ళిపోయిన అతను మళ్ళీ వెనక్కి తిరిగి రావటం వల్లే ఈ కేసు జరిగింది అని అంటున్నారు.
అంటే వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు పక్కన పోలీసులే ఉన్నారు కదా, అక్కడ గొడవ అవుతుంది మీరు వెళ్ళొద్దని ఆయనకు చెప్తే నాకు చెప్పారు.
ఓకే.
అంటే ఇంకోటి బయటకు రాలేదు ఆయన, గొడవ అవుతుంది వెళ్ళొద్దని వాళ్ళు చెప్తే ఆయన వినేవాడు.
ఓకే.
ఇప్పుడు పర్సనల్గా ప్రశాంత్ మా దగ్గరికి వచ్చి అన్ని వివరాలు మాకు చెప్తారు కదండి, సార్ ఇలా జరిగింది ఇలా జరిగింది అని.
ఓకే. అవును.
అసలు పోలీసు వ్యవస్థ ఏ అధికారి కూడా నాకు బయటకు వెళ్ళొద్దని చెప్పలేదు సార్, చెప్తే నేను ఎందుకు వెళ్తా సార్, నిజంగా వాళ్ళు చెప్పింది వినకపోతే నా బిహేవియర్ అలాగుంటే బిగ్ బాస్ విన్నర్ నేను ఎట్లయితా అన్నాడు ఆయన.
వాళ్ళు నాకు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళడం వల్ల ఆడ గొడవ అవుతుంది, నువ్వు వెళ్ళడం వల్ల బస్సులు ధ్వంసం అవుతాయి, ఇంత ఫ్యాన్స్ గొడవ చేస్తున్నారని నాకు చెప్తే నేను ఎందుకు వెళ్ళకుండా వెళ్తాను సార్? అసలు నేను వెళ్ళలేదు, అసలు జరిగిన విషయమే తెలియదు, ఏం జరుగుతుందో కూడా తెలియదు బయట. అసలు అప్పటికి పొలిటికల్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి, ఏమవుతుందో ఏమో. మేము ఒక ఇంట్లో ఉన్నాము, బయటకు వచ్చాము, ఎవరో గొడవ చేశారు, గొడవ చేసిన వరకు నన్ను బాధ్యుని చేశారు. పోనీ అదే రోజు అరెస్ట్ చేయాలి కదా. నిజంగా ప్రశాంత్ వల్ల పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ అయితే కన్సర్న్ పోలీసు వాళ్ళని మమ్మల్ని కూడా ఏదో తిట్టిండని వాళ్ళు 353 అనేది ఒక సెక్షన్ పెట్టారు ఐపీసీ. అదే రోజు అరెస్ట్ చేయొచ్చు కదా. జనరల్గా మనము ఆలోచించుకుని నిజంగా ప్రశాంత్ క్రైమ్ చేసి ఉంటే, వాళ్ళ బ్రదర్ కూడా క్రైమ్ చేసి ఉంటే ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఇమీడియట్గా ఆయన రిమాండ్ చేయొచ్చు. 4 డేస్ తర్వాత రాత్రి ఎవరు లేని టైంలో వెళ్ళి పిఎస్కి తీసుకొచ్చి పొద్దున మళ్ళా బిఫోర్ మార్నింగ్ అవర్స్లోనే ఆయన రిమాండ్ చేయడం. జడ్జి గారు ఇంటి ముందు రిమాండ్ అంటే కోర్టు టైమింగ్లో వస్తే మళ్ళీ ఏమన్నా బెయిల్ వస్తుందనా, ఇప్పుడు మాలాంటి అడ్వకేట్లు బెయిల్ వేస్తారనా, ఎవరికి అడ్వకేట్ కూడా ఇంటిమేషన్ లేదు. ఈవెన్ ఆయనకు కూడా కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదు. మామూలుగా రూల్స్ ఏం చెప్తున్నాయంటే ఇప్పుడు పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ కావచ్చు, 353 ఐపీసీ కావచ్చు, అందులో ఉన్న కొన్ని సెక్షన్స్ చెప్పేదంటే బిలో 7 ఇయర్స్ ఉన్న ఏవైతే క్రైమ్స్ ఉంటాయో, ఏవైతే ఇంప్రిజన్మెంట్ పడే నేరాలు ఉంటాయో, ఆ నేరాలు ఉన్న 7 ఇయర్స్ బిలో ఉన్న నేరాలలో నోటీస్ ఇచ్చిన 1 డే ఆయన రిప్లై ఇవ్వకపోతే, దానికి ఆయన రెస్పాండ్ కాకపోతే ఈయన ఇమీడియట్గా అరెస్ట్ చేయవచ్చు.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ముందులాగా సినిమాస్ తీసుకోవచ్చు, షూట్స్ తీసుకోవచ్చా? ఏమైనా రూల్స్ ఏమైనా ఉంటాయా? ఊరు దాటి వెళ్ళకూడదు ఇలా ఏమైనా?
అదే అయితే కొంత మీడియాలో అవి ఇలాంటి వార్తలు వచ్చింది వాస్తవమే. కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం అయితే ఆయనకు బెయిల్ ఇచ్చిన తర్వాత జడ్జి గారు ఆ ఆర్డర్లో 2 నెలలు అంటే బెయిల్ వచ్చిన నాటి నుంచి 2 నెలలు లేదంటే ఛార్జ్షీట్ ఫైల్ చేసే వరకు పోలీసు వాళ్ళ ఎదుట ప్రతి మంత్కి ఫస్ట్, ఎవ్రీ మంత్ ఫస్ట్ అండ్ 16th 10:30 నుంచి 1:30 లోపు అపియర్ కావాలి. ఎస్హెచ్ఓ అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర అపియర్ కావాలని ఆ కండిషన్ మాత్రమే ఉంది. ఆయన ఎటు ఏ దేశమైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ మీడియాలో అయినా మాట్లాడవచ్చు, ఏమైనా చేయొచ్చు. అంటే ఆ ఇష్యూ గురించి మాట్లాడొద్దని కూడా ఎక్కడ లేదు, ఎటు వెళ్ళొద్దనే ఆర్డర్ కూడా ఎక్కడ లేదు. ఆ కండిషన్ కూడా రీసెంట్గా మేము జస్ట్ 2 డేస్ బ్యాకే జడ్జి గారి ముందు మళ్ళీ కండిషన్ రిలాక్సేషన్ అనే ఒక పిటిషన్ ఫైల్ చేసి జడ్జి గారి పర్మిషన్ తీసుకొని పోలీస్ అధికారులకి ఇంటిమేషన్ ఇచ్చాం. అంటే ఆ టైం కోర్టు ఇచ్చిన కండిషన్స్ని ప్రశాంత్ ఫాలో అయ్యాడు. ఫాలో అయ్యాడు కాబట్టి ఇంకా మళ్ళీ మీ దగ్గరికి హాజరు కావాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ కోర్టులోనే అపియర్ అవుతాడు తను, అప్పటి వరకు మీరు తనను పిలవద్దని కోర్టు నుంచి కూడా మేము చెప్పించాము ఆ విషయం. ఇప్పుడు ప్రశాంత్ నిజంగా ప్రశాంతంగా ఉన్నాడు. తన పనులు, ఆ షోస్, మూవీస్ కొన్ని కమిట్ అయ్యారంట, ఆ బిజీలో ఉన్నారు. మేము కూడా కోర్టుకు రావద్దు, నువ్వు చూసుకో అని చెప్పేసి.
ఓకే.